నమస్తే అండి, నేను సునీతను. ఈరోజు చికెన్ కర్రీ చేసి చూపిస్తున్నాను. చికెన్ కర్రీ అంటే మామూలు కర్రీ కాదు, బటర్తో చేస్తున్నాను. చాలా కమ్మగా చాలా టేస్టీ టేస్టీగా ఉంటుందండి ఈ కూర. దానికి కావాల్సింది చికెన్ అరకిలో తీసుకున్నాను. దీన్ని కడిగానండి, కడిగి శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఉల్లిపాయ అండి, రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను, రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను, కొత్తిమీర, బటర్ అండి, బటర్ తీసుకున్నాను. కూర చేస్తాను రండి. సుమారు నాలుగైదు స్పూన్లు నూనె వేసానండి. ఇది హీట్ ఎక్కే లోపలే బటర్ వేసేస్తున్నాను. ఐదు స్పూన్లు నూనె వేసాను కదండి, ఇప్పుడు బటర్ వేసేస్తున్నాను. నూనె కాగింది, బటర్ వేసేస్తున్నాను. నేను పచ్చిమిర్చి వేసేస్తున్నానండి. ఆనియన్స్ నూనెలో వేగేదాకా ప్లేట్ వేసేస్తాను. ఇలా వేగింది కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాం. మూడు వందలు వేగిపోయింది ఉల్లిపాయ. టూ స్పూన్స్ వేస్తున్నానండి. అరకిలో తీసుకున్నాను కదా చికెను, అందుకు రెండు స్పూన్లు వేస్తున్నాను. నేను మీడియం ఫ్లేమ్లో పెట్టేశానండి స్టవ్, మాడకూడదు కదా కర్రీ, చక్కగా వేగిపోవాలి. పసుపు, కారం రెండు స్పూన్లు వేపుకోవాలి. కడిగి పెట్టుకుని చికెన్ వేసేస్తున్నానండి. చికెన్కి ఇదంతా పట్టేటట్టు కలుపుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టానండి. కొంచెం ఇది కలిసే వరకు సిమ్లోనే పెట్టుకోవాలి. తర్వాత మనం ఫ్లేమ్ పెంచుకోవచ్చు. ప్లేట్ వేసేస్తున్నానండి. కూర మగ్గుతుందండి. ఇదంతా కలిసేటట్టు కలుపుకోవాలి ఒకసారి. ఇలా సిమ్లో పెట్టి చేయటం వలన వల్ల వెన్న అంతా ఈ కూరకు పడుతుంది. ఫ్లేవర్ చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా కమ్మగా ఉంటుంది ఈ కూర ఇలా చేసుకుంటే.
ఉప్పు వేస్తున్నానండి. నేను క్రిస్టల్లో ఉప్పు వాడతాను. ఉప్పు వేస్తాను రుచి సరిపడా. చూసి వేసుకోండి, కావాలంటే కలుపుకోవచ్చు తక్కువ అయితే. ఇలా ఉప్పు వేయటం మూలాన ఇప్పుడు నీరు వస్తుందండి చికెన్లోంచి బయటకు. కాసేపు సిమ్లో పెట్టి వదిలేద్దాం, వాటర్ అంతా వచ్చేసి ఎగిరిపోతుంది. మూత పెట్టేస్తున్నాను. మూత తీసి చూద్దామండి. చికెన్లో వచ్చిన నీరన్నీ వచ్చి ఎగిరిపోయినాయండి. ఇలా అయిపోయింది. కూర అంతా దగ్గరికి వచ్చేసింది కదా. ఇప్పుడు గ్రేవీ కోసం మసాలా వేసుకుందాం. మూత పెట్టేస్తున్నాను. దాంట్లో నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి కాబట్టి మసాలా దినుసులు వేస్తున్నానండి. ఒక స్టార్ పువ్వు, రెండు యాలకులు, రెండు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఒక అంగుళం మన దాల్చిన చెక్క అండి. కొబ్బరి ఒక అంగుళం మొక్క తీసుకున్నాను. జీడిపప్పులు ఒక పది తీసుకున్నాను గ్రేవీ కోసం. ఒక చిన్న టమాటా తీసుకున్నాను. ఇవన్నీ మిక్సీ ఇదంతా మిక్సీ పట్టిందా వేసేస్తున్నానండి. మిక్సీ పట్టిందంతా కాస్త వాటర్ పోద్దాం. ఇదంతా గ్రేవీ కింద ఉడకాలి. ఇది కాస్త ఉడికిన తర్వాత నేను కొంచెం హైలో పెట్టాను ఫ్లేము. ఇదంతా ఉడికిన తర్వాత కొంచెం వాటర్ పోసేసి ఎగరపెట్టేద్దాం. ఒక టూ మినిట్స్ ఉడకనిద్దాం మసాలాని. ఈ గ్రేవీలో చికెన్ ఉడుకుతుందండి, ఇలాగే ఉడకాలి. కొత్తిమీర వేసేస్తున్నాను. దీనికి మసాలాలు తక్కువ వేసుకుంటేనండి టేస్ట్ బాగా తెలుస్తుంది, కమ్మదనం బాగా తెలుస్తుంది. బటర్ వేసాం కదండి, దాని ఫ్లేవర్ బాగా తెలుస్తుంది, కమ్మదనం ఉంటుంది ఈ కర్రీలో. అందుకే మసాలాలు తక్కువ వేయాలి. తీసి చూద్దామండి. చికెన్కి అంతా మసాలా పట్టేసిందండి, అయిపోయింది, చక్కగా ఉడికిపోయింది. గ్రేవీ కోసం కొంచెం వాటర్ పోసుకుందాం. ఫైనల్గా ఇలా లాస్ట్ వాటర్ పోయటం వలన కూర లూజ్ వస్తుంది, టేస్ట్ బాగుంటుంది.
ఇలా టూ మినిట్స్లో ఉడికిపోతుందండి ఇదంతా. ఫైనల్గా కొంచెం పొడి మసాలా లైట్గా వేస్తాను. బటర్ టేస్ట్ తెలియటానికి మనం ఏదైనా సరే ఫ్లేవర్కి లైట్గా వాడుకోవాలండి పొడి మసాలా. నేను హాఫ్ స్పూన్ వేసాను. నేను టూ మినిట్స్ సిమ్లో పెట్టేసి వదిలేసేద్దామండి. టూ మినిట్స్ అయిందండి, లిడ్ తీసి చూద్దాం. స్టవ్ కట్టేస్తున్నాను. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే బటర్ చికెన్ రెడీ అండి. ఎమ్మీ ఎమ్మీగా ఉంది. ఇదిగోండి గ్రేవీ ఇలా ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఇది కమ్మదనం బాగా. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఏ కూరకైనా ఎన్వి కూరకి రసం చేసుకోవాలండి, డైజెషన్ బాగుంటుంది. ప్రతి ఎన్వి కూరకి ఇలా రసం చేసుకోవాలి. పిల్లలకు కూడా రసం వేసి పెట్టండి.